అందరికీ నమస్కారం అండి. Welcome to Kurumaddali Sriram Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చిందనే మనం చెప్పుకోవాలి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ముందుగా వీరికి మాత్రమే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 1,43,00,000 మందికి ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లుగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. మరి ఎవరికి కొత్త రేషన్ కార్డులను ఈ యొక్క ప్రభుత్వం పంపిణీ చేస్తారు, ఎవరికి రావు, మీరు ఇప్పటికే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసి ఉంటే మీకు కొత్త ration card వచ్చిందా లేదా అన్నదాన్ని మీరు రెండు పద్ధతుల ద్వారా తెలుసుకోవచ్చు. అవేంటో కూడా మనం ఈ వీడియోలో కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేషన్ కార్డు ఓకే అయ్యిందా లేదా అన్నదాన్ని తెలుసుకోవటమే కాదు, ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేయాలంటే కూడా ఎక్కడ అప్లై చేయాలి, రేషన్ కార్డుకు సంబంధించినటువంటి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందా, డిలీట్ ఆప్షన్ ఉందా లేదా, యాడింగ్ ఆప్షన్ ఉందా లేదా అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకంటే చాలా మంది కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునే సమయంలో యాడింగ్ ఆప్షన్ లేదనో, లేదా స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదనో, ఒంటరి మహిళకు రేషన్ కార్డు ఇవ్వటం లేదనో, ఒంటరి పురుషుడకు అవకాశం లేదనో చెప్తున్నారని చెప్పి చాలా మంది కూడా ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. కానీ ఈ కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం అన్ని ఆప్షన్లను అందుబాటులోకైతే తీసుకువస్తుంది. ఎక్కడా కూడా ఏ ఆప్షన్ లేకుండా ఇబ్బంది చేయకుండా ప్రభుత్వం ప్రతి ఆప్షన్ను కూడా అందుబాటులోకి తీసుకువచ్చింది. మరి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేయకపోయినా ఇప్పుడు అప్లై చేసుకునే సదుపాయం కూడా ప్రభుత్వం ఇస్తోంది. అలాగే యాడింగ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు, అలాగే అడ్రస్ను కూడా మార్చుకోవచ్చు. ప్రతి ఆప్షన్ కూడా ఇప్పుడు పనిచేస్తుంది. మరి వీటన్నిటికీ ఎలా అప్లై చేయాలి, మీరు ఇప్పటికే అప్లై చేసి ఉంటే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అన్నదాన్ని ఎలా తెలుసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో క్లియర్గా నేను మీకు తెలియపరుస్తానని కూడా చెప్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వీడియోని లాస్ట్ వరకు కూడా చూసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వీడియో కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, దయచేసి లైక్ చేసి వీడియోని అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ నొక్కితే అవసరమైన వారికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అలాగే షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియోని వాట్సాప్ ద్వారా లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా తెలియపరచగలుగుతారు. వారు కూడా ఈ సమాచారాన్ని తెలుసుకుని వారు కూడా లాభపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇక విషయంలోకి వస్తే కనుక ప్రభుత్వం అందిస్తున్న ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని మీరు లైక్ చేయడంతో పాటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందని మేము చెప్తున్నాము. మీ ఫోన్లో ఈ వివరాలన్నీ కూడా ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఆమోదం తెలిపారు. ఇప్పటికే చాలా మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసి వాటి పంపిణీ ఎప్పుడు జరుగుతుందా అని కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా ప్రకటించిన ప్రకారం ఆగస్టు 25వ తారీఖు నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీ మొదలవుతుందని చెప్పి కూడా ప్రభుత్వం తెలిపింది. మరి రేషన్ కార్డు వచ్చిందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్లోని గూగుల్ లేదా క్రోమ్లో యాప్ సేవ, ఏపీ సేవ అని టైప్ చేసి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు సర్వీస్ రిక్వెస్ట్ నంబర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసినప్పుడు పొందిన టీ నంబర్ను అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. మీరు యాడింగ్ చేశారా, లేక స్ప్లిట్టింగ్ చేశారా, లేక డిలీట్ చేశారా, అడ్రస్ మార్చారా అనే అన్ని వివరాలు అక్కడ మీకు చూపించబడతాయి. ఇలా చెక్ చేయటం మీకు కనుక ఒకవేళ రాదు అని అనుకుంటే కనుక మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న డిజిటల్ అసిస్టెంట్ గారిని కలవండి. మీరు మీ టీ నంబర్ ఇస్తే వారు ఏపీ సేవా పోర్టల్ ద్వారా చెక్ చేసి మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేవారు ఉంటారు. అలాగే అవసరమైతే ప్రింట్ కూడా వారు మీకు ఇస్తారు. ఆ ప్రింట్ను మీరు తాత్కాలికంగా మీ యొక్క రేషన్ కార్డు లాగా కూడా మీరు వాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాత రేషన్ కార్డులున్న వారికి కూడా ప్రభుత్వం కొత్త పీవీసీ స్మార్ట్ రేషన్ కార్డులను QR కోడ్తో కలిపి పంపిణీ చేస్తోంది.
వారు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ కొత్త కార్డులో లబ్ధిదారుడి ఫోటో మరియు కుటుంబ సభ్యుల వివరాలు, రేషన్ కార్డు రకం మాత్రమే అవి అందుబాటులో ఉంటాయి. ఏ పార్టీ ఫోటోలు లేదా రాజకీయ నాయకుల ఫోటోలు అనేవి కూడా ఈ యొక్క రేషన్ కార్డుల మీద ఉండవు. అలాగే పాత కొత్త కలిపి 1,43,00,000 మందికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నారు. ఈ వివరాలను చెక్ చేసుకోవడానికి మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ రేషన్ కార్డు స్టేటస్ను తెలుసుకోండి. చాలా మందికి ఈ అప్డేట్ తెలియక చాలా ఇబ్బందిని అయితే పడుతున్నారు కాబట్టి మీరు ఇది షేర్ చేస్తే కనుక వారికి కూడా మీరు ఉపయోగపడుతుంది అని చెప్పి మేము తెలియజేస్తున్నాను. అలాగే కొంతమంది చెబుతున్నట్లుగా స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు, లేదా ఒంటరి మహిళకు ఆప్షన్ అనేది లేదు, లేదా పురుషుడికి ఒంటరి మహిళ లేదా ఒంటరి పురుషుడకు రేషన్ కార్డు ఇవ్వటం లేదు అనేది పూర్తిగా అవాస్తవం. గ్రామ వార్డు సచివాలయాల్లో అన్ని ఆప్షన్లు మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు పిల్లలను యాడ్ చేసుకోవచ్చు. అలాగే చనిపోయిన వారి వివరాలు ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాటిని మీరు డిలీట్ చేసుకోవచ్చు. అడ్రస్ మార్పును కూడా చేసుకోవచ్చు. ఈ ఆప్షన్లు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఎవరు మిస్ కాకండి, తప్పకుండా ఈ అప్డేట్లన్నీ చేసుకుని కొత్త రేషన్ కార్డులను పొందండి. ప్రభుత్వం ఈసారి చాలా అంటే చాలా క్లారిటీగా ఈ ప్రక్రియనైతే చేపట్టింది. మీరు ఇప్పటికే అప్లై చేశారా? అయితే మీ స్టేటస్ను చెక్ చేయండి. కొత్తగా అప్లై చేయాలంటే మీ యొక్క ప్రూఫ్లతో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారు ఆధార్ కార్డులు ఉంటే చాలు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పేర్లు ఉండాలి. లేదంటే రేషన్ కార్డు జారీ చేయటం అనేది జరగదు. ఈ వివరాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని మీ రేషన్ కార్డును సురక్షితంగా పొందండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. నా Kurumaddali Sriram అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. మరిన్ని ప్రభుత్వ అధిక పథకాలు మరియు అప్డేట్లు మీకు ముందుగా అందేందుకు ఈ ఛానల్ మీకు సహాయకారిగా ఉంటుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Signing off.